సిఐడి విచారణతో వైఎస్ఆర్సీపీకి భయం పట్టుకుందని శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. పరకామణి దొంగతనంపై కేసు పెట్టిన ఏవీఎస్ఓ సతీష్ హత్య చేయబడ్డారనగానే సిఐడి విచారణలో వైసీపీ భయం పట్టుకుందని తెలిపారు. పరకామణి కేసులో కీలకమైన టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ను హత్య చేశారని తెలిపారు. ఆత్మహత్య చేసుకుంటే రైలు పట్టాలకు దూరంగా బాడీ ఎలా పడిందని ప్రశ్నించారు. ఈ రోజు సతీష్ కుమార్ విచారణకు హాజరైతే బడా నాయకుల పేర్లు బయటకు వస్తాయనే హత్య చేశారని ఆరోపించారు. రవికుమార్ కేసును రాజీ చేసింది కరుణాకర్ రెడ్డి, ఎస్పీ పరమేశ్వరరెడ్డి, ధనంజయ రెడ్డి, ఇంకా పెద్దల పేర్లు బయటకు వస్తాయని తెలిపారు. పరకామణి కేసులో రాజీ చేసుకోవడానికి ఆ రోజు ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ను ప్రలోభ పెట్టారని తెలిపారు. స్వామివారి సొత్తును చెట్టు క్రింద సెటిల్మెంట్ చేశారని, భగవంతుడితో పెట్టుకుంటే బాగుపడరని స్పష్టం చేశారు. సిబిఐ విచారణతో వైసీపీకి భయం పట్టుకుందని, అందుకే దారుణాలకు పాల్పడుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టదని, సతీష్ కుమార్ హత్యకు గల కారణాలు తేల్చి కారకులను ఎవరిని వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు.
ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అత్యంత బాధాకరం, శోచనీయం, పరకామణి కేసులో ఎవరైతే ఆ రోజు కేసు పెట్టిన ఏవిఎస్ఓ సతీష్ కుమార్ అత్యంత దారుణంగా, కిరాతకంగా హత్య చేయబడ్డాడు. అక్కడ సంఘటన చూసిన తర్వాత ఆయన విచారణకు తిరుపతికి బయలుదేరి వస్తుండగా రైలు పట్టాలకు దూరంగా ఆయన భౌతిక దేహం, ఆయన బాడీ అక్కడుంది. ఆయన నిజంగా ఆత్మహత్యకు కానీ ఆయన ప్రయత్నం చేస్తుంటే ఆయన తిరుపతి విచారణకు ఆయన ట్రైన్ ఎక్కడు. బ్రహ్మాండంగా ఇంట్లో మాట్లాడారు. ఈరోజు ఇంతకుముందే వాళ్ళ సతీమణి కూడా మార్చురికాయకు వచ్చారు. ఆ కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, నేను విచారణకు వెళ్తున్నాను, ఆ రోజు జరిగిన ఏ విషయాలైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అక్కడ తెలపదలుచుకున్నాను. స్వామివారి భక్తుడిగా, స్వామివారికి సేవ చేసిన వ్యక్తిగా నాతో తప్పులు చేయించుంటే ఆ తప్పులన్నీ నేను అక్కడ వెల్లడిస్తాను అని స్పష్టంగా కుటుంబ సభ్యులకు చెప్పి ఆయన బయలుదేరిన విషయం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు.
సతీష్ కుమార్ ఆ రోజు రవికుమార్ను పట్టుకొని కేసు నమోదు చేస్తే, కేసు నమోదు చేసిన ఆఫీసర్పై అప్పటి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు, సీఎంఓలో ఉన్న ధనంజయ రెడ్డి, అప్పటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు అతన్ని ఒత్తిడి తీసుకొని వచ్చి, నువ్వు ఎస్ఐ క్యాడర్లో ఉన్న వ్యక్తివి, నీకు భవిష్యత్తు లేకుండా చేస్తాం, నువ్వు ఖచ్చితంగా ఈరోజు మేము సెటిల్మెంట్లో నువ్వు భాగం అవ్వాలి, ఆ భాగంలో భాగంగానే రాజీ చేసుకోవాలని, రాజీ చేసిన దాంట్లో ఆ రోజు కోర్టుకు కూడా మ్యూచువల్గా ఎవరైతే రవికుమార్ ఉన్నారో, ఎవరైతే కేసు పెట్టినా ఎవరైతే ఈ సతీష్ కుమార్ గారు ఉన్నారో ఇద్దరు కూడా ఆ రోజు కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకా అయిపోయింది ఆ కథ అనుకున్నారు. స్వామివారి సొత్తును అప్పనంగా ఎవరైతే ఆ రోజు చెట్టు కింద మధ్యస్థం చేసి వందల కోట్లు దుబ్బేశారో ఇంక దీన్ని సెటిల్మెంట్ అయిపోయింది అనుకున్నారు. మనం ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తెలుస్తాడు. భగవంతుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మనుగడ సాగించలేరు, చరిత్రలో మిగలలేదు. కాబట్టే కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పరకామణి మీద ఇష్యూ మళ్ళీ మొదలవడం, దానికి సంబంధించి మరి భగవంతుడే జడ్జి గారి రూపంలో విచారణను వేగవంతం చేసేలాగా ఆదేశాలు ఇవ్వడం, తదనుగుణంగా కూడా ఈరోజు విచారణ జరుగుతోంది. గతంలో వీళ్ళే చెప్పారు, ఇదే కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం మీద మాకు నమ్మకం లేదన్నారు. ఢిల్లీకి వెళ్ళారు సుబ్బారెడ్డి, వైసీపీ నేతలు కోట్లు ఖర్చు పెట్టి ఢిల్లీలో ప్లేడర్లు పెట్టారు. ఢిల్లీలో ప్లేడర్లు పెట్టి సిబిఐ ఇంప్లీట్ చేయండి అన్నారు. ఆ రోజు కోర్టు కూడా సిబిఐని దీంట్లో చేస్తే, ఆ రోజు ఇదే సాక్షి ఛానల్, ఇదే వైసీపీ నేతలు ఏమన్నారు, స్వాగతిస్తున్నాం, బ్రహ్మాండంగా విచారణ జరుగుతుంది, మేము సిబిఐ రావడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పిన మీరు విచారణ సమర్థవంతంగా జరుగుతుంటే ఈరోజు మళ్ళీ దొంగ తిరుగుడు మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే విచారణ సమర్థవంతంగా పద్ధతి ప్రకారం జరుగుతోందో, మూలాలు ఏదైతే ఎక్కడ జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఆ రోజున ఎవరైతే కింది స్థాయి ఉద్యోగం నుంచి పై స్థాయి ఉద్యోగం వరకు విచారణ జరుగుతుందో, ఆ జరుగుతున్న తరుణంలో ఈరోజు వాళ్ళ యొక్క అవినీతి, వాళ్ళు దోచుకున్న దాన్ని, వాళ్ళు చేసిన సెటిల్మెంటు భాగోతం అంతా బయటకు వచ్చేస్తుందని తెలిసి సతీష్ కుమార్ హత్య చేయబడ్డారు. ఇది వీళ్ళ కొత్త కాదు, వైసీపీ నేతలకు ఇది కొత్త కాదు. ఈరోజు అనుకోవచ్చు. మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ వచ్చింది, ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని పెట్టారు? అధికారులు ఒత్తిడితో సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నారు ఎవరు చెప్పారా? నువ్వేనా ఇంట్రాగేషన్ ఆఫీసరా? నువ్వు ఎస్పీనా? నువ్వు సిఐయా? నువ్వు హట్ల కానిస్టేబులా? నువ్వు ఎవరు? దాన్ని ఆత్మహత్యగా నువ్వు చిత్రీకరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? భుజాలు తడుముకుంటున్నారు వీళ్ళు ఇప్పుడు. ఆడ ఎవిడెన్స్తో కూడా దొరికిపోతున్నారు. పట్టాలకి దూరంగా బాడీ ఉంది, విచారణలో తేలుతోంది. ఏమీ జరగకముందే ఆగమేఘాల మీద ప్రెస్ మీట్కి వచ్చి అధికారులు ఒత్తిడంట, బెదిరించారంట. ఎక్కడ కట్టం కాడ నిలబడుకొని నువ్వు చూసావు? విచారణ జరుగుతుంటే నువ్వు ఏమన్నా పక్కన ఉన్నావా? విచారణలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని భయపెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు విచారణ పక్కదారి పట్టించాలని చూస్తున్నారు. మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. రేపు రవికుమార్ని కూడా ఏదైనా చేస్తారేమని మేము ముఖ్యమంత్రి గారిని, డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. రవికుమార్ని పూర్తి స్థాయిలో సిఐడి కానీ స్పెషల్ ఆఫీసర్ సెక్యూరిటీ వింగ్ సంబంధించి ఆ వింగ్లోనే రవికుమార్ని పెట్టుకోవాలి. సతీష్ కుమార్ ఈయనతో మాట్లాడినట్టు ఇంతకుముందు చెప్తున్నారు ప్రెస్ మీట్లో, నన్ను నీ క్వశ్చన్ లేనారు, ఆ సతీష్ కుమార్ నీ క్వశ్చన్. సతీష్ కుమార్తో నువ్వేమన్నా మాట్లాడావా? మేము సూటిగా అడుగుతున్నాం, సతీష్ కుమార్తో నువ్వు మాట్లాడావా? మరి మాట్లాడకపోతే నీకు ఈ విషయాలు ఎలా తెలుస్తాయి? లేకపోతే అధికారితో మాట్లాడుతున్నావా? నువ్వు అన్నావే 2000 మంది ఎంప్లాయీస్ టీటీడీలో, నీ మనుషులే ఉన్నా దాంట్లో ఉన్నారా? మరి ఏ ఆధారాలతో మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? స్వామివారు చూస్తున్నారు, నిజంగా బాధేస్తుంది. ఇది మొదటిది కాదు. గతంలో పరిటాల రవి గారి హత్య టైంలో మీరు చూడండి, పరిటాల రవి గారి హత్య టైంలో ఇదే ప్యాటర్న్. ఆ రోజు ముద్దు సీను 2008లో ప్రధాన ముద్దాయిని డంబిల్తో కూర్చి చంపేశారు. డాక్టర్ సాంబశివరావు ఆయన్ని చంపేశారు. పటాల గోవర్ధన్ రెడ్డి 2008లో చంపేశారు. మద్దెలచెరువు సూరి ఆయన అప్రూవల్గా మారుతాను, ఆయన్ని చంపేశారు. ఓం ప్రకాష్ ఆయన్ని చంపేశారు. అజీజ్ రెడ్డి, పరిటాల రవి కేసు ఆడికి కథం. సరే, పరిటాల రవి తెలుగుదేశం పార్టీ నాయకులు రవి గారు, మీరు అధికారంలో ఉన్నారు, ఆరో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్లకు మొత్తం మొత్తం క్లీన్ చేసేశారు ఆధారాలు లేకుండా. ఓకే, మళ్ళీ మొదలైంది సేమ్ ప్యాటర్న్. ఈరోజు సతీష్ కుమార్ చావు ఏ విధంగా ఉందనే దానికి మరొక ఉదాహరణ. వాళ్ళ సొంత బాబాయ్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్యలో ఎవరైతే పాత్రదారులు సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కసుమూరి శ్రీనివాస్ రెడ్డి 2019 సెప్టెంబర్ ఆయన లేపేశారు. ఏది వీళ్ళ అధికారంలోకి వస్తానే. ఈసీ గంగిరెడ్డి మామ ఆయన్ని లేపేసినారు. మామ లేదు ఏమీ లే, ఎవిడెన్స్ బయట వస్తాయంటే లేపేయడమే. కోయిటి గంగాధర్ రెడ్డి ఈయన కూడా దగ్గర మనిషి, ఆయన్ని లేపేసినారు. డ్రైవర్ నారాయణ ఆయన్ని చంపేసినారు. వైఎస్ అభిషేక్ రెడ్డి పాపం కుర్రాడు డాక్టరు, వీళ్ళతో కూడా తిరిగారు, ఆయన్ని చంపేసినారు. వాచ్మెన్ రంగన్న అయిపోయింది. ఇంకా ఇప్పుడు మొదలైంది పరకామణి కేసు. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆఫీసర్ని ఈరోజు లేపేశారు. ఇంకా ఎవరైతే ఆ రోజు వీళ్ళు చెప్తే ఆయన దోచుకున్న దాంట్లో భాగం పంచారో ఆయన కానీ ఏమన్నా జరిగితే ఇంకా కేసు ఖతం, ఇంకా కేసు వెళ్ళా. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఎవరిని వదిలిపెట్టం. మీరు హత్యలు చేసుకుంటూ పోతూ నిందేసేయాలంటే చూస్తూ ఉంటావా? ఈరోజు ఒత్తిడి అంట. ఏం ఒత్తిడి? ఆయన బయలుదేరి వస్తున్నాడు, బయలుదేరాడు, కుటుంబ సభ్యులు చెప్పారు, బ్రహ్మాండంగా భోంచేశాడు. ఆయన బయలుదేరి ట్రైన్ ఎక్కి విచారణకు వస్తా ఉంటే ఆయన మీద ఒత్తిడి చేశారని ఏం చెప్తాడేంటో నాకు అర్థం కాల. కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద ఒత్తిడి ఏముంది? ఆ రోజు ఏం జరిగిందో చెప్తే చాలు కదా, అదే కదా ఆయన చేస్తున్నాడు. ఆయన ఏం దొంగతనం చేయాలా, ఆయన ఏం వాటా పంచుకోవాలా? పంచుకున్న వాళ్ళు మీరు నడి మీద బలి చేస్తా ఉండేది ఆయన్ని, బలి చేసే ఆయన్ని మీకు ఒత్తిడి. ఆ రోజు మీ దెబ్బకు అందరికీ బీపీలు షుగర్లు వచ్చేసినాయి. ఆ రోజే అతను సూసైడ్ చేసుకోవాల్సింది, ఈ రోజు కాదు. ఆ రోజే అతను సూసైడ్ చేసుకోవాల్సింది. మళ్ళా చనిపోతే ఏడ మీ మీద ఆ రోజు మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి చంపేశారు అంటారని చెప్పి మళ్ళీ ఆయన్ని నీకేం కాకుండా చూసుకుంటామని చెప్పి చేసింది వాస్తవా కాదా? బాధేస్తోంది. స్వామివారి భక్తులుగా, తిరుపతి వాసులుగా స్వామివారికి సమర్పించిన నగల్ని, డైమండ్స్ని, విదేశీ కరెన్సీని అప్పనంగా దోచేసుకొని అతను బినామీల పేర్ల మీద పెట్టిన ఆస్తిని మీరు కొట్టేస్తే, ఆ కొట్టేసిన ఆస్తిని మళ్ళీ స్వామివారికి సమర్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కోర్టు ఆదేశాల మేరకు విచారణ జరుగుతుంటే మనుషులనే లేకుండా చేస్తారా? అంటే మాట్లాడితే మనుషులను చంపేస్తారా? నిజంగా తిరుపతి ప్రజలంతా ఈరోజు ఒక మాట అనుకుంటున్నారు. మొన్నటి వరకు కడప వాళ్ళు అనుకున్నారు, ఇప్పుడు తిరుపతి ప్రజలు కూడా అనుకుంటున్నారు, భయపడుతున్నారు. వీళ్ళతో పెట్టుకుంటే ఇంకా శాంతిలు ఉండవు అనే పరిస్థితి ఈరోజు ఉంది. కానీ ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికే డిఐజీ గారు, ఎస్పీ గారు, జగదీష్ గారు పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కోయా ప్రవీణ్ గారు పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఏవైతే ఆ హత్యకు గల కారణాలను ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచడమే కాదు, ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కటకట పాలు అవ్వడం తథ్యం. మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, రవికుమార్ని పూర్తి స్థాయిలో కస్టడీలో తీసుకొని ఆయనకి రక్షణ కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే దీని మీద పరకామణి కేసులో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రాణహాని ఉంది. ఎందుకంటే వీళ్ళేం మామూలు వాళ్ళు కాదు, బాబాయినే చంపేసిన వాళ్ళు, ఎవరు మిగతా వాళ్ళు ఒక లెక్క. అంత మాస్ ఫాలోయింగ్ ఉన్న పరిటాల రవి గారినే వేసేశారు వీళ్ళు, బాబాయిని లేపేశారు. ఇంకా సన్నాబన్నోళ్ళు వీళ్ళకి లెక్క. కాబట్టి నిఘా వ్యవస్థను పెంచాలని తిరుపతి ఎస్పీ గారిని కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు ఏదైతే జరిగిందో సతీష్ గారి హత్య, ఇది ఖచ్చితంగా హత్యనే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ జరిగిన ప్లేస్ కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఇది ఆత్మహత్య అంటున్నారు. ఆత్మహత్య అయితే పట్టాల మీద అలా ఉంటుందా? పట్టాలకి ఎంతో దూరంగా ఒక హత్య చేయబడి కిరాతకంగా హత్య చేశారు. వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు సెంట్రల్ లెవెల్లో కలుసుకొని వైసీపీ వాళ్ళందరూ కూడా ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులే. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు కాదండి, ఈ హత్యా రాజకీయాలు వైసీపీకి అలవాటు. ఎప్పటి నుంచో హత్యలతోనే ప్రతి ఒక్కరిని బెదిరించుకొని భయపెట్టించుకొని వాళ్ళు ఇలానే ఇప్పుడు ఏకంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇంతటి దుస్థితి వచ్చింది అంటే ఇంకా మన మనుగడ ఎలా ఉంటుంది, సామాన్యుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో అందరూ ఆలోచించాలి. అధికారంలో లేకుండానే ఇంతటి పన్నాగం చేసిన వాళ్ళు అధికారంలోకి ఇక రారు.
రాకుండానే ఇంతటి ఎత్తులేసేవాళ్ళు ఎంత భయంకరులో ప్రజలందరూ దీన్ని గుర్తుంచుకోవాలి. ప్రతిసారి మనం ఎలా బుద్ధి చెప్పాలంటే ఈసారి ఒక హత్యా రాజకీయాన్ని ఎప్పటి నుంచో ఆ ప్రభుత్వం పుట్టిందే ఒక హత్యా రాజకీయాల మీద పుట్టింది. Who killed బాబాయ్, బాబాయిని ఎవరు చంపారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి కావాల్సిన సాక్ష్యాధారాలు కనుమరుగు చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఈ కేసు పరకామణి కేసులో ఎంత పెద్ద తలకాయలు ఉన్నారు, ఎవరున్నారు, అందరినీ విచారణలకి తీసుకొని వస్తున్న సమయంలోనూ కీలకమైన వ్యక్తి సతీష్ గారు చాలా కీలకం. ఆయన్నే ఇంతటి పరిస్థితి చేశారంటే సామాన్యులు, మామూలు కార్యకర్తలు కావచ్చు, వాళ్ళని ఇంక ఎంత వేధిస్తారనేది మానసికంగా కావచ్చు, లేదా వాళ్ళకి ఇంకేదో అంటగట్టి వాళ్ళని సైకలాజికల్గా ఎలా దెబ్బతీయాలనే ఒక కొత్త రాజకీయం అనేది తిరుపతిలో మొదలుపెట్టారు. ఇక్కడి నుంచే మొదలైంది. ఎలా ఆడవాళ్ళని ఏమంటే వెనకడుగేస్తారు, ఎలా కృంగదీయచ్చు, వాళ్ళ ఇళ్లల్లోకి ఎలా వెళ్ళొచ్చు, ప్రతి ఒక్క దాంట్లోనే కుతంత్ర బుద్ధి, దరిద్రపు బుద్ధి, ప్రతి దాంట్లోనూ చిన్న పెద్ద, అమ్మ నాన్న తల్లి బిడ్డ ఏదీ లేదు. వాళ్ళకు అడ్డం వచ్చారా హత్యా రాజకీయం, నేరం, క్యారెక్టర్ అసోసియేషన్, ప్రతి ఒక్కటి నా దేవుడు చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. విగ్రహం ఎప్పటి నుంచో ఉంది, శిలా విగ్రహం. అది వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు, అది శనీశ్వరుల విగ్రహం. ఇది మాకు సెట్ కాలేదనో అది చేస్తున్నప్పుడు ఆయనకేదో ఎఫెక్ట్ ఇచ్చి ఒక పక్కన పెట్టున్నప్పుడు గత ప్రభుత్వం నుంచి అక్కడే ఉంది. అప్పుడు విమర్శించని వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు దేవుడి గురించి రాజకీయం చేశారు. దేవుడే చూపిస్తున్నాడు ప్రతి ఒక్కటి. ఇది జస్ట్ మొదలే, మీకు ఇంకా ఉంది. మీరు ఎన్ని తప్పులు చేస్తారో చూసి చూసి ఒక్కసారిగా ఆ దేవుడు కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, మీ మీద ఖచ్చితంగా పెద్ద దెబ్బ అయితే మీకు బుద్ధి చెప్తారు. మేమనే కాదు, ప్రజలన్నీ గమనిస్తున్నారు, ప్రజలు అమాయకులు కాదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీకు ఎలా చేయాలి. ఇప్పుడు 11కేమో పడ్డారు, ఇంకా లేసే ప్రసక్తే లే, ఒక్క ఓటు కూడా లేదు, ఒక్కరు కూడా గెలిచే ప్రసక్తి లేదు. దయచేసి దేవుడు జోలికి, దేవుడు సొమ్ము జోలికి ఎవరైతే వెళ్తారో, వెళ్ళిందే కాకుండా మళ్ళీ దాంట్లో కీలకమైన వ్యక్తులని, ఆధారాలని అన్నిటినీ మార్చే ప్రయత్నం చేస్తూ దరిద్రంగా ముందుకెళ్తున్నారు. ఈ దరిద్రాన్ని ఇంకా పెద్ద ఎత్తున ఆ దేవుడు కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, పెద్ద ఎత్తున ఖండిస్తాము. ఖచ్చితంగా దీనికైతే బుద్ధి చెప్తారు. Thank you.
చాలా సీరియస్గా జరుగుతోంది. దాంట్లో కూడా ఎవరైతే ఉన్నారో ఆ బోలే బాబా సంబంధించిన డైరెక్టర్సు, దాంతోపాటు ఆ కెమికల్స్ ఏదైతే సప్లై చేశారో సుగంధ కెమికల్స్, ఆ సుగంధ కెమికల్స్ సంబంధించిన ఆ కంపెనీకి సంబంధించిన ఎవరైతే వ్యక్తి ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రూవల్గా మారారు. ఈరోజు ధర్మారెడ్డి కూడా గతంలో పనిచేసిన నేను తప్పు అనేది ఆయన కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. వీళ్ళందరికీ కూడా వైసీపీ నేతల నుంచి ప్రాణహాని ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండరు. మేము కూడా అదే సిఐడి వారిని ఇన్వెస్టిగేషన్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉన్నారో రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా ప్రత్యేకంగా మీ నిఘాలోకి తీసుకోవాలని. ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారంలో ఉన్న సూత్రధారులు, పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీస్ మొత్తం వాళ్ళందరినీ కూడా మీ కస్టడీలోనే ఉండి విచారణ చేసుకునే విధంగా వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే 15 నిమిషాలు 45 నిమిషాల మధ్యలో ఆయన ట్రైన్ ఎక్కినట్టుంది, మరి 2, 2:30 మధ్యలో జరిగినట్టు తెలుస్తోంది. పూర్తి స్థాయి ఆధారాలతో కూడా ఏదైతే ఈరోజు రాజకీయ పార్టీలుగా మాట్లాడడం ఒకటి, ఆధారాలతో కూడా అధికార యంత్రాంగం అదే పనిలో ఉంది, సమర్థవంతంగా విచారణ చేస్తుంది. ఏదైతే ఉందో ఎస్పీ గారు, డీజీ గారు, రైల్వే డిపార్ట్మెంటు దాని మీద పూర్తి స్థాయిలో ఆధారాలతో కూడా ఇన్వెస్టిగేషన్ తర్వాత విచారణలో తేలుతుంది. కాకపోతే బాధ ఏంటంటే ఆత్మహత్య అని చెప్పి ఇక్కడున్న ఎవరైతే మాజీ టీటీడీ చైర్మన్ ఉన్నా ఆయనే ప్రకటించేసినారు. ఎవరు ప్రకటించాలి ఆత్మహత్యని? మేము అడుగుతున్నాం, ఎవరు ప్రకటించాలి? ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ప్రకటించాలి, లేకపోతే ఆయన కుటుంబ సభ్యులు ఏమన్నా చెప్పాలి. కుటుంబ సభ్యులు బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పారు. ఆయన బయలుదేరింది వాస్తవం. ఆయన నిజంగా ఆత్మహత్య అనే ఆలోచన ఉంటే ఆయన బయలుదేరాల్సిన అవసరమే ఉంది. ఆయన ఇంట్లో చేసుకోవచ్చు, ట్రైన్ ఎక్క ముందు చేసుకోండొచ్చు, లేకపోతే అసలు ట్రైన్ ఎక్కాల్సిన పనే లేదు కదా. కాబట్టి ఇది లోతైన దర్యాప్తు జరుగుతోంది. ప్రభుత్వం చాలా కఠినంగా ఉంది, చాలా సీరియస్గా తీసుకునింది. ఇంకో బాధ చేసేది ఏంటంటే సిఐ సమ్మిట్ జరుగుతుంది. ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. ఏది మొత్తం పారిశ్రామికవేత్తలంతా, ప్రపంచంలో ఉన్న దిగ్గజాలు మొత్తం ఇక్కడ విశాఖపట్నం వైపు చూస్తున్నప్పుడు ఈ హత్య జరగడం ఏంటి? నిజంగానే మాకు వీళ్ళు ఏదైతే ఉందో వాళ్ళ విధానాలు చూడండి. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానం, తండ్రి చావుతో అధికారంలోకి వచ్చా, పార్టీ పెట్టా, బాబాయ్ చావుతో అధికారంలోకి వచ్చా, ఆయన పాదయాత్రలంతా ఇదే ట్రిక్స్. ఏదైతే కోడి కత్తి ఏదో ఒక రవ్వ దాన్ని పెట్టుకుని గోకేసి బెడ్ మీద పడుకున్నా, ఆ గులకరాయి ఎత్తుకున్నాడు, దాంతో ఎలక్షన్ చేయాలని చూసారు. ఆల్రెడీ కోడి కత్తి చూసిన వాళ్ళు గులకరాయిని పెద్దగా పట్టించుకోలేక సరిపోయింది. కాబట్టి నిజంగానే రాష్ట్రం మొత్తం ఇక్కడ మీడియా ఉంది, యంత్రాంగం ఉంది, యువతంతా ఆలోచిస్తుంది ఎంత పెట్టుబడి వస్తూ ఉంది, ఎంత ఉపాధి దొరుకుతుంది, రాష్ట్రం ఊహించని విధంగా అభివృద్ధి జరుగుతుంది అనేది అందరూ ఆనందంతో ఉన్న టైంలో ఒక సెన్సేషనల్ కేసులో ఇది జరగడం అంటే మాకు కూడా నిజంగానే డౌట్ ఉంది. ఒక పక్క ఈ కేసును నీరుగార్చాలి. రెండవది సిఐ సమ్మిట్, ఆ సమ్మిట్ని డైవర్ట్ చేయాలి. 10 లక్షల కోట్లు పెట్టుబడి వస్తున్న ఏదైతే సదస్సు ఉందో దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నమే కదా ఇది. కాబట్టి ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. ఇక్కడ భయపడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఆ గతంలో వాళ్ళ యొక్క యాటిట్యూడ్ వాళ్ళు చూశారు కదా. ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, గతంలో ఇంకొక ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఈ అధికార యంత్రాంగాన్ని ఎలా భయపెట్టారో, బెదిరించుకున్నారో, లొంగ తీసుకున్నారో, సెటిల్మెంట్ చేసుకున్నారో వాళ్ళు చూశారు. కాబట్టి భయపడింది ఇక్కడ ఉన్న ఇన్వెస్టిగేషన్ టీంకి కాదు, భయపడింది కరుణాకర్ రెడ్డికి, సుబ్బారెడ్డికి. ఏమన్నా భయపడి ఉంటే వాళ్ళకి భయపడి ఉండాలి. హత్యా రాజకీయాల్లో సిద్ధహస్తులు వైసీపీ పార్టీ వాళ్ళు. హత్యగా భావిస్తోంది ఆమె. నేను మీడియాలో చూశాను, ఆమె ఇది హత్యే, దీని మీద లోతైన విచారణ జరగాలని చెప్పి ఆమె కోరుకున్నట్టు నేను మీడియాలో చూశాను. ఈ ప్రభుత్వం ఎంతటి వారినైనా ఉపేక్షించదు.
భానుప్రకాష్ రెడ్డి గారు కూడా నాకు ప్రాణహాని ఉందని హైదరాబాద్లో చెప్పినారు. ఇదే పరకామణి విషయంలో మేధావులతో జరిగిన సదస్సు. ఆయనకి ఎలాంటి ప్రొటెక్షన్?
ఆల్రెడీ ఇచ్చినట్టున్నారు కదా, ఇచ్చారు
ఆల్రెడీ ఆయనకి ప్రొటెక్షన్.
అన్నా. అదే అందుకే అంటున్నాను, నేను డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించమని ఖచ్చితంగా ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీకు కూడా రక్షణ లేదు, మీరు ఎక్కువ ప్లే చేస్తే మీకు కూడా రక్షణ లేదు, ఆ పరిస్థితి ఉంది. మీకు కూడా రక్షణ కల్పిస్తాం.